హలో అండి, నేను నూర్జహాన్. అదిగోండి మునగకాయలు, మునగ చెట్టు. ఈరోజు మునగ చెట్టు ఎందుకు చూపిస్తున్నానంటే, ఎన్ని సంవత్సరాల నుంచి మాకు రావండి రావండి అని చెప్తూ ఉండేదాన్ని. ఎంతోమంది ఈ మునగ చెట్టు వేయాలంటే ఎందుకు భయపడతారో తెలుసు కదా మీకు. గొంగలి పురుగులు, గొంగలి పురుగులు వస్తాయండి, మీకు రావా? మా గార్డెన్లో విపరీతంగా గొంగలి పురుగులు వస్తున్నాయి, చెట్లు కొట్టేస్తున్నాము. ఎన్నోసార్లు అలా చెట్లు తీసేయాల్సి వచ్చింది ఆ గొంగలి పురుగుల తట్టుకోలేక. ప్రతి సంవత్సరం ఈ గాలికి వర్షాకాలం ఎక్కువగా వస్తాయండి. అదిగోండి ఎన్ని మునగ చెట్లు ఉన్నాయి తెలుసా నా దగ్గర. చాలా వరకు తీసేసాను, ఇప్పుడు ఒక 5-6 ఉంచాను అంతేను. ఇంతకుముందు చాలా ఎక్కడ పడితే అక్కడ వేసేసానండి. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ 3, 4, ప్రస్తుతానికి 4, గ్రౌండ్లో ఒకటి, 5 ఉన్నాయి. ఇంతవరకు నేను ఇన్ని సంవత్సరాల నుంచి నేను గార్డెన్ మెయింటైన్ చేస్తున్నాను. మునగ చెట్లు నేను స్టార్టింగ్ నుంచి మునగ చెట్లు ఉన్నాయి. గొంగళి పురుగులు ఎప్పుడు రాలేదండి. ఇప్పుడు కొంచెం నేను 4 డేస్ మనవడి దగ్గరికి వెళ్ళటం వలన గొంగళి పురుగులు స్టార్ట్ అయినాయి. ఎక్కడ మొదలైనవి అంటే మీకు తెలుసు కదా, నేను ఉన్నప్పుడు చూపించలేదండి. అవి కొంచెం కదిలిచ్చినా కూడా అవి కొంచెం స్ప్రెడ్ అయినాయి అంటే ఇక మనం పట్టుకోవటం చాలా కష్టం. అందుకని నేను మీకు ఉన్నప్పుడు చూపించలేదు. ఇక్కడ చూడండి, ఇలా మానుకి మన తేనె తుట్టి ఎలా పట్టేస్తుందో అలా పట్టేసిద్దండి. ఇలా కొమ్మలకు కానీ మానుకు కానీ ఎక్కడైనా సరే వాటికి వెడల్పు ప్లేస్ అనమాట, సన్న కొమ్మలకు రాదు మళ్ళీ. అదిగోండి అలా చుట్టూతా ఇక్కడ పట్టేసిందండి, మొత్తం అలా పట్టేసినాయి. నేను గ్లౌజు, ఓన్లీ గ్లౌజ్ ఒక్కటి వేసుకొని ఇలా పట్టుకొని మొత్తం అలా నీళ్ళల్లోకి నెట్టేసుకోవాలి. ఒక బకెట్లో కానీ వాటర్ తీసుకొని అలా నెట్టేసేసుకోవాలండి. ఒక్కసారిగా వాటర్లో పడిపోతాయి. అలా అవి డిస్టర్బ్ అవ్వకూడదు. ఒక్కటి కదిలిపోయింది అనుకోండి, ఇక మొత్తం మనం వాటిని అసలుకి అవి దొరకటం కూడా చాలా కష్టం అనమాట. అంత ఫాస్ట్గా వేరే చెట్లకి వెళ్ళిపోతాయి. అవి కూడా ఎగ్గు దశ చిన్న దశలోనే ఉండాలన్నమాట. అవి కొంచెం పెద్దగా అయ్యి అవి ఒక్కోటి ఒక్కోటి విడిపోవటం మొదలు పెడితే ఇక మనకి గార్డెన్ అంతా స్ప్రెడ్ అయిపోతాయి అనమాట. అట్లా కాకుండా మనం వెంటనే మునగ చెట్లు చూసుకుంటూ ఉండాలండి. ఎప్పుడు ప్రతిరోజు చూసుకోవాలి. నేనైతే ప్రతిరోజు చూసుకునేదాన్ని. అందువలన ఇంతవరకు నా గార్డెన్లో ఎప్పుడు రాలేదు. ఇప్పుడు 4 డేస్కి ఈరోజు వచ్చాను. ఈరోజు రాగానే నాకు ఇక్కడ కనిపించింది అనమాట. ఈ 4 డేస్లో అది స్ప్రెడ్ అయిపోయింది.
మొత్తం ఒక కుప్పలాగా ఉంటాయి అన్నమాట. ఒక కుప్పలాగా ఉంటాయి. అలా ఉన్నప్పుడు మనం వెంటనే ఒక వాటర్ చెప్పాను కదా, బకెట్లో వాటర్ వేసుకొని మనం ఇలా గ్లౌజ్ వేసుకొని అలా నెట్టేసేసుకోవాలి అంతే. అదైతే తప్పదండి. మాకు భయము, మేము ముట్టుకోలేమంటే గ్లౌజ్ వేసుకోవాలి. గ్లౌజ్ వేసుకొని మెల్లగా అలా లాగేసేయాలన్నమాట వాటర్లోకి. ఏం వాటరు, సింపుల్ చిట్కా అండి. అవి ఎలా గట్టి పడిపోతున్నాయో చూపిద్దామని నేను వెయిట్ చేస్తున్నాను. 1 మినిట్ అయింది అంతేనండి వేసి. చూసారా, గట్టి పడిపోతున్నాయి, కొన్ని ఇంకా కదులుతున్నాయి. 1 మినిటే, 1 మినిట్ కూడా కాదు, హాఫ్ మినిట్లోనే అవి గట్టిపడిపోతాయి అన్నమాట. అయిగోండి, అలా తుట్టె తుట్టిగా ఉంటే ఒక్కటి కూడా డివైడ్ అవ్వకుండా మొత్తం గ్లౌజ్ తోటి ఇలా దీంట్లోకి నెట్టేసేసాను. నెట్టేసేసి వాటర్ ఆల్రెడీ వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. ఏం వాటరు, సాల్ట్ వాటర్ అంతేనండి. సింపుల్ చిట్కా. సాల్ట్ వాటరు, సాల్ట్ ఈ వాటర్లో వేసేసుకోవాలి ముందే. ఒక 4-5 స్పూన్లు వాటర్లో సాల్ట్ వేసుకొని ఆ కొమ్మ పక్కనే ఈ జగ్గు అలా పెట్టేసి, బకెట్ కానీ జగ్గు కానీ మీకు అందుబాటులో ఏది ఉంటుంది అలా డబ్బా కానీ, వెంటనే ఇలా నెట్టేసుకోవాలి దీంట్లోకి. చూసారా, ఇలా నెట్టేసాను. నాకు ఎంతోమంది అడిగారు అనమాట, ఈ గొంగళ పురుగులు లేవు కదా నా దగ్గర, ఎప్పుడు రాలేదు, నేనేమి వీడియో చేయాలండి, నాకు అంత రావు, ఎప్పుడు రావు అని ఎన్నోసార్లు నేను సాల్ట్ వాటర్లో వెయ్యండి, అవి వెంటనే గట్టిపడిపోయి చచ్చిపోతాయి అని చెప్తూనే ఉన్నాను. కానీ నేను వీడియో అయితే చేయలేదండి ఇంతవరకు. నాకు ఇవి మా గార్డెన్లో ఎప్పుడు నాకు కనిపించలేదనమాట, అందువల్ల నేను వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు కనిపించినాయి చూడండి. అది చూసారా గట్టిగా ఎట్లా అయిపోతున్నాయో, గట్టి పడిపోతున్నాయి. గట్టి పడిపోయి కొంచెం సేపట్లో చనిపోతాయి. ఆ వాటర్ అంతా ఆ డక్కను తీసేసి మోరీలో వేసేస్తే మోరీలో వెళ్ళిపోతాయి అనమాట. ఆ ఎగ్స్ కూడా ఉండవు. అదే మనం అట్లా బయట ఎక్కడైనా ఓపెన్లో అలా పోసేస్తే అవి మళ్ళీ వాటి లోపల ఉన్న ఎగ్స్ బయటకు వచ్చి అవి మళ్ళీ స్ప్రెడ్ అవుతాయి. అదొక్కటి చూసుకోండి. చూసారా ఎట్లా కదిలాడిపోతున్నాయో, బతుకున్నాయి అలా కదిలి కదిలి చనిపోతాయి. ఇటు పక్క ఉన్నాయి చూడు, ఇవన్నీ చనిపోయినాయి చూడండి, ఇవి ఇంకా కదులుతున్నాయి. సింపుల్ చిట్కా అండి. ఉప్పు నీళ్ళల్లో అవి స్ప్రే చేయండి, ఇవి స్ప్రే చేయండి అని చాలా చెప్తూ ఉంటారు. ఏం స్ప్రే చేయాలండి అంటే, స్ప్రే చేసామంటే అవి డిస్టర్బ్ అయిపోతాయి అనమాట, సైడ్కి వెళ్ళిపోతాయి, అన్నీ డివైడ్ అయిపోయి మన గార్డెన్ నిండా స్ప్రెడ్ అవుతాయి. అస్సలు ఎలాంటి స్ప్రేలు వాటికి చేయకూడదండి. కింద పడినప్పుడే మనం ఎగ్గు దశలో ఇలాంటి దశలోనే చూసుకుంటే అవి ఒక్కసారి కుప్పలాగా ఉంటాయి. ఆ కుప్పగా ఉన్నప్పుడే మనం వాటిని తీసేయాలి. అందుకే చూసుకుంటూ ఉండాలి. చూసుకుంటున్నప్పుడే మనకి కనిపిస్తుంటాయి అన్నమాట. ఎప్పుడైనా మునగ చెట్లు ప్రతిరోజు ఒక్కసారి జస్ట్ పైనుంచి కింద దాకా చూసుకోవాలండి. అదొక్కటి చేయగలిగితే చాలు. చూసారు కదా సాల్ట్ వాటర్, ఆ సాల్ట్ వాటర్లో వేయండి. ఎక్కువ పర్సెంట్ పురుగులు సాల్ట్ వాటరు ఆ పసుపుతోటే మనం నివారించుకోవచ్చండి. పసుపు నేను చెప్తూ ఉంటాను కదా, వేపాకులు పసుపుతోటి మనం పేనుబంక, పిండి నల్లి ఇవన్నీ స్ప్రేలు చేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ తోటి ఎన్నో రకాల పురుగుల గురించి చెప్పాను. అవి లావు లావుగా బద్దె పురుగులు లాగా ఉంటాయి, అవి కూడా సాల్ట్ వాటర్లో వేయగానే చచ్చిపోతాయి. ఇవి కూడా, ఇవి చూసారు కదా ఇప్పుడు, ఇవి కూడా సాల్ట్ వాటర్, ఓన్లీ సాల్ట్ వాటర్లో వేస్తే చాలండి, ఎలా చనిపోతున్నాయో చూడండి. ఈ గొంగళి పురుగులు గనక గార్డెన్లోకి వస్తే వీటిని నివారించడం చాలా కష్టం అన్నమాట. అయితే స్ప్రెడ్ కాకూడదు, ఒకే చోట కుప్పలాగా ఉన్నప్పుడే మనం చూసుకొని తీసేసేయాలి. ఇవి ఇంకా స్ప్రెడ్ కాలేదు, కుప్పలాగా ఒకే చాటు ఉన్నాయి. వెంటనే నేను దీంట్లోకి వేసి, అయినా పెద్ద అయినాయి చూడండి. ఈ రోజు ఒక్కరోజు ఆగినట్టయితే అవి స్ప్రెడ్ అయిపోయాయి, అన్నీ పెద్దగా అయిపోయినాయి, సైజు వచ్చేసినాయి అనమాట. ఆ కుప్పలో నుంచి డివైడ్ అయిపోయినాయి అనుకోండి, ఎక్కడెక్కడో వెళ్ళిపోతే మనం వాటిని తీసుకోలేము. మునగ చెట్లు వేసుకోవాలంటే భయపడకండి, మునగ చెట్లు వేసుకున్నా పర్వాలేదు, మనం మెయింటైన్ చేయాలంతే. రోజు ఒకసారి మునగ చెట్టుని పైనుంచి కింద దాకా చూసుకోండి. రోజుకి ఒకసారి. ఈ చలికాలం వర్షాకాలమేనండి ఇవి, ఎండాకాలం మళ్ళీ రావు. ఈ కాలాలలో ఈ 6 నెలలు రోజు మార్చి రోజు అలా చూసుకుంటూ ఉంటే వెంటనే చూస్తాం, వెంటనే తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇంకొంచెం కదులుతున్నాయి, అవి కూడా కొంచెంసేపు చనిపోతాయి. చాలా వరకు చచ్చిపోయినాయి చూడండి. ఇంకా ఒకటి అర కదులుతున్నాయి. మనం కొంచెం ఇట్లా పుల్లతోటి తిప్పాలి. ఇలా తిప్పుకుంటే అవి అడుగుకెళ్ళిపోయి ఇంకా ఫాస్ట్గా తొందరగా చనిపోతాయి అన్నమాట. వెంటనే కింద పడబోయటం అలా చేయొద్దండి, ఉంచాలి అలా. అవి చనిపోయినా కూడా అలాగే ఆ నీళ్ళల్లో అలాగే ఉంచేసేస్తే ఇగో చూడండి కర్రకు పట్టుకొని ఎలా వస్తున్నాయి, పెద్దగా అయినాయి. ఇంకా సన్న సన్నగా చిన్న చిన్నగా ఉండే దశలోనే చూసుకుంటే, ఎగ్ దశలో చూసుకుంటే ఇంకా మంచిది. ఎగ్స్ పుట్టలు పుట్టలు పట్టి ఉంటాయి కదా, ఆ ఎగ్స్ టక్కన తీసేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవచ్చు. ఎగ్ దశలో ఉన్నా కూడా ఉప్పు నీళ్ళల్లో వేయాలి. ఇవి అయినా కూడా అంతే, ఉప్పు నీళ్ళల్లోనే వేసుకోవాలండి. ఒక 4-5 స్పూన్లు ఇలా ఒక మగ్గు వాటర్లో ఒక 4-5 స్పూన్లు అయితే వేయాలి ఉప్పు. ఇలా కదిలిస్తే ఇంకా ఫాస్ట్గా చనిపోతాయి. అయినా కూడా దీని మీద ఒక డక్కను పెట్టి నేను అలా ఉంచేస్తానండి, వన్ డే అంతా ఉంచేస్తానమాట. రేపు మోరీలో పడబోస్తా. ఏమన్నా వాటిల్లో ఏమన్నా ఎగ్స్ ఉన్నా కూడా చనిపోతాయి. ఓకేనా?